ఫ్రెండ్స్,
ఎక్కడికి వచ్చినాం?
ఇప్పుడు మనం ప్యాలెస్ వెళ్తున్నాం.
ప్యాలెస్ కా జూ పార్కా?
Palace.
Zoo park first.
Zoo park.
ఏముంటాయి జూ పార్క్ లో?
అనిమల్స్.
అనిమల్స్ ఉంటాయా? ఎన్ని అనిమల్స్ ఉంటాయి?
దండిగా అనిమల్స్.
మరి మాకు చూపిస్తావా అన్ని అనిమల్స్?
చూపిస్తా, ఎందుకు చెప్పిలు?
చూపిస్తావా? మరి వెళ్దామైతే.
వెళ్దాం.
అలా మాట్లాడుతూ వెళ్తూ ఉండగా అప్పుడే తెలిసింది మాకు జూ పార్క్ ఆ టైంలో క్లోజ్ ఉంటుంది అని. అది ఫుడ్ తినే టైం అంట అనిమల్స్కి. సో ఆ టైంలో అయితే లోపలికి అలౌ లేదు అన్నారు. సో అంత టైం మరి వేస్ట్ చేయడం ఎందుకు, ఒక రోజే ట్రిప్ మాది కాబట్టి సో టైం వేస్ట్ చేయకూడదు అని చెప్పి ప్యాలెస్కి అయితే బయలుదేరిపోయాం అక్కడి నుంచి. సో ఆ మధ్యలో అయితే వేరే ఎవరో చెప్పడం వల్ల అక్కడ ఏదో ఫ్యాక్టరీ అన్నట్టు మేము గంధం ఫ్యాక్టరీ, గంధం ఫ్యాక్టరీ అన్నారు. సో గంధం ఫ్యాక్టరీ ఏంటా అన్నట్టు మేము వెళ్ళి చూసాము, నిజమైన ఫ్యాక్టరీ ఉందేమో అని. కానీ అక్కడైతే గంధం ఫ్యాక్టరీ అయితే లేదండి. జస్ట్ ఒక చిన్న అవుట్లెట్ లాగా గంధంకి సంబంధించిన ప్రోడక్ట్స్ కానీ అన్నీ పెట్టి అయితే అమ్ముతూ ఉన్నారు. బట్ కాస్ట్ చూస్తే బయట షాప్స్లో కూడా అక్కడ మనకు దొరుకుతాయి. బట్ కాస్ట్ చూస్తే బయటనే కొంచెం తక్కువ ఉంది, అక్కడ చాలా ఎక్కువ ఉందన్నమాట. అండ్ అలా అది చూసేసుకొని మేమైతే మరి ప్యాలెస్కి అయితే బయలుదేరాము. కానీ ఆ రోజు మేము వెళ్ళింది సండే కావడం వల్ల చాలా అంటే చాలా క్రౌడ్ ఉండింది. అసలు జనాలు మీరు చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉండిందో. అండ్ ఇక్కడ మేమేదైతే ఏం చేస్తున్నామంటే స్టార్టింగ్ లోపలికి రాగానే కంపల్సరీ ప్రతి ఒక్కరు అక్కడ వాళ్ళు వేసుకున్న షూస్ కానీ చెప్పలు కానీ తీసేసి మన టికెట్స్ చూపిస్తే వాళ్ళు ఒక బ్యాగ్ ఇస్తారనమాట మన టికెట్స్కి. సో ఆ బ్యాగ్లో మనం మొత్తం పెట్టేసి అక్కడ వాళ్ళకి ఇచ్చేయాలి. సో రిటర్న్ వెళ్ళేటప్పుడు మళ్ళీ మనం టికెట్స్ చూపిస్తే అందులో మన బ్యాగ్ ఎక్కడుందో వాళ్ళు చూసి ఆ నంబర్స్ ఉంటాయి అనుకుంటా, దాన్ని చూసి వాళ్ళైతే మనకి బ్యాగ్ ఇస్తారు. సో అప్పటిదాకా మనమైతే ఉత్తకాలతో నడవాలి. బట్ లోపల ఉత్తకాలతో నడవడం అంటే కూడా చాలా బాగుంది, ఎందుకంటే చాలా క్లీన్గా ఉంటుంది. ఫ్లోర్లో ఎలాంటి దుమ్ము గిమ్ము ఏమీ ఉండదు, చాలా క్లీన్గా ఉంటుంది. అండ్ మొత్తం అక్కడ పాలిష్ బండ కాదు కానీ అది పాలరాతి బండ అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే చాలా చల్లగా ఉండింది. బట్ చూడ్డానికి చూసారా ఇవన్నీ టైల్స్ లాగా ఉన్నాయి కానీ చాలా చల్లగా ఉన్నది. ఆ లోపల కూడా మరి టైల్స్ ఏం కాదు కానీ చాలా చల్లగా అయితే ఉండింది అనమాట. సో మేమైతే స్టార్టింగ్ బయలుదేరేసి వచ్చేసాము. ఇక్కడ ఇందాక మీరు చూసారు కదా చిన్న అవుట్లెట్ ఒకటి, అది కూడా సేమ్ అలాంటి అవుట్లెటే అనమాట. కానీ అక్కడ ఏనుగు బొమ్మలు, చిన్న చిన్న బాక్సెస్ ఇవన్నీ దొరుకుతాయి. బట్ మనం బార్గెన్ చేసి తీసుకోవాలి. లోపల షాప్స్లో అయితే బార్గెన్ చేయలేం కానీ బయట అయితే బార్గెన్ చేయొచ్చు. కానీ చాలా కాస్ట్ చెప్తారు, బట్ చూసుకొని తీసుకోవాలన్నమాట. వాళ్ళు ఒక 600, 700, 800 చెప్తారు. మనం దాన్ని 100కు 200కు అడగాలి, అంతే వర్త్ అవి. అంతకుమించి పెట్టాల్సిన అవసరం అయితే లేదు. బట్ వాళ్ళైతే ఇవ్వరు. బట్ కొంచెం దూరంగా వెళ్తే అయితే మనకి సేమ్ ఉన్నవే మనకి కొంచెం రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి, ఎందుకంటే మేము తీసుకున్నాం కాబట్టి <laughs> తెలుస్తుంది. సో మేమైతే ఇప్పుడు ప్యాలెస్లోకి ఎంటర్ అయిపోయాము. చూసారా ఇక్కడ ఉన్న కలరింగ్స్ అన్నీ అయితే మొత్తం న్యాచురల్ కలర్స్ అండి. ఇప్పుడు వేసినవైతే కాదు, ఎప్పటివో, కానీ ఆ చెక్కు చెదరకుండా ఉన్నాయి. అండ్ అక్కడ ఒక రూమ్ మొత్తము అక్కడ రాజ కుటుంబంలో ఉన్న వాళ్ళందరి ఫొటోస్ అయితే పెట్టారు. రాజులు కావచ్చు, వాళ్ళ భార్యలు కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, అందరూ మొత్తం ఉన్న వాళ్ళందరి ఫొటోస్ అయితే పెట్టారు. బట్ అవన్నీ కన్నడలో రాసి ఉండడం వల్ల నాకు అంటే వాళ్ళు పేర్లు ఒకటే మెన్షన్ చేశారు, వీళ్ళెవరు వీళ్ళెవరు అనేది అయితే ఎవరు మెన్షన్ చేయలేదు, పేర్లు ఒకటే మెన్షన్ చేశారు. ఈ శారీ చూసారా, ఆమె ఎన్ని కుచ్చుళ్ళు ఆ ఫోటోలో, ఆ కుచ్చుళ్ళు చూసారా ఎన్ని ఉన్నాయో. సో మనం ఇప్పుడు ఆ ట్రెండ్ ఫాలో అవుతున్నాం, కానీ అప్పట్లోనే వాళ్ళు ఆ ట్రెండ్ ఫాలో అయ్యారు. అలా కుచ్చుళ్ళు అన్నీ పోగేసుకొని ఇలా ఫొటోస్ తీసుకోవడం అనేది సో నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇప్పుడు ఏంటంటే నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా ఒకసారి వెళ్ళాను ఇక్కడికి. అప్పుడు నాకు అంత మొత్తం ప్యాలెస్ మొత్తం అంతా గుర్తుకు లేదు, కానీ కొంచెం కొంచెం అయితే నాకు గుర్తుకుంది. మరీ పూర్తిగా అయితే గుర్తులేదు కానీ బట్ కొంచెం కొంచెం గుర్తుంది. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను నేను. బట్ ఇది నా పిల్లలు పుట్టిన తర్వాత నేను తీసుకెళ్ళాను అనమాట. మరి నా పిల్లలు ఉన్నంత చిన్నప్పుడైతే కాదు, ఇంకొంచెం పెద్దగా ఉండింటాను నేను, ఒక 6th 7th class 8th class అలా ఉండింటా. ఆ టైంలో అయితే నేను వెళ్ళాను అక్కడికి చూడ్డానికి. నాకు అప్పుడు కూడా అప్పుడు నాకు పెద్ద అనిపించలేదు, అంటే ఏంటి ఇవన్నీ అయితే నాకు అనిపించలేదు, కానీ ఇప్పుడు తెలుస్తుంది. ఇక్కడ చూసారా, ఇద్దరు బ్రిటిష్ వాళ్ళ ఫొటోస్ కూడా ఉన్నాయి. మరి వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండా లేకపోతే వాళ్ళ ఆ రాజకుటుంబీకులకి చాలా కావాల్సిన వాళ్ళ ఎవరైతే తెలియదు, బట్ వీళ్ళ ఫొటోస్ కూడా ఉన్నాయి. చూస్తే ఒక మంచిగా అనిపించింది, వాళ్ళ ఫొటోస్ కూడా ఉన్నాయి. సో దాని నుంచి ఇలా బయటకు వచ్చంగానే ఇక్కడ చూసారా ప్రతి ఒక్క బాక్స్ ఎలా ఉందో, మొత్తం గంధం చెక్కతో చేసిన బాక్సెస్ అంట ఇవన్నీ. గంధం చెక్క రెడ్ శాండల్తో చేసిన బాక్సెస్ అంట. అండ్ వీటికైతే కొన్ని కొన్ని సిల్వర్ ప్లేటెడ్ కూడా పెట్టి ఉన్నారనమాట. ఇవన్నీ వింటేజ్ కలెక్షన్స్ లాగా అనిపించింది, చూడ్డానికి చాలా బాగుంది. ఇప్పుడైతే ఒక్కొక్కటి ఒకవేళ దీన్ని ఎవరైనా అమ్ముకోవాలి అని అనుకుంటే మాత్రం చాలా కాస్ట్ అయితే పలుకుతాయి. బట్ అది చాలా వింటేజ్ కలెక్షన్ అనిపించింది చూసే కూడా. ఇప్పుడు మనకి ఇలాంటివి చాలా తక్కువగా దొరుకుతాయి బయట, దొరికినా కానీ మరి ఇంత క్వాలిటీతో ఇంత ఇదిగా అయితే దొరకవు కదా. సో అవి ఎంత భద్రంగా పెట్టారో చూసారు కదా, మొత్తం గ్లాసెస్ పెట్టేసి అలాగా. సో దాని నుంచి కొంచెం బయటకు వచ్చేయంగానే ఇక్కడంతా చూసారా, ఇక్కడ వాళ్ళు అంటే ఆ రాజకుటుంబంకి సంబంధించిన వాళ్ళు మొత్తం కత్తిస్వాము, విల్లు ఇవన్నీ నేర్చుకుంటారు కదా. సో ఆ ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ నా కూతురు అడుగుతుంది, ఇక్కడ ఏనుగు ఎక్కడుంది, ఏనుగు ఎక్కడుంది అని అడుగుతుంది. సరే చూపిస్తాను అని చెప్పాను. బట్ ఏనుగు తల ఉంటే ఉంది, బట్ నేను వీడియో తీయలేకపోయిన తల, బట్ ఏనుగు తల అయితే ఉంది. బట్ అది నిజమైతే కాదు అనిపించింది నాకైతే, ఒక స్టోన్ లాంటిది అనిపించింది. అండ్ ఇక్కడ చూసారు కదా, సో ఏనుగు దంతాలతో, ఎంత పెద్ద ఏనుగు దంతాలతో ఆ ఫోటో ఫ్రేమ్ పెట్టడం. అండ్ ఈ పక్కన ఉన్న మొత్తం వెండితో చేసిన చైర్స్ అనమాట. ఆ చైర్స్ ఎంత బాగున్నాయి కదా. అండ్ ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను తెలుసా, ఈ రెండు సింహాలని అంటే ఇందాక చూపించాను కదా, వాళ్ళు విల్లు అవి నేర్చుకోవడానికి ఉన్న ప్లేస్కి ఈ రెండు సింహాలు పెట్టారు. ఆ రెండు సింహాలు కొంచెం గ్రీనిష్ స్టోన్ ఉందన్నమాట. నాకైతే కొంచెం బాగా అనిపించింది. ఎక్కడ నేను గ్రీనిష్ స్టోన్తో ఇలా చూసింది లేదు కాబట్టి నాకు బాగా అనిపించి ఆ వీడియో తీసుకున్నాను. అండ్ దాని నుంచి ఇలా లోపలికి రాగానే ఇక్కడ చూసారా, ఇంకా ఇవంతా కూడా చిన్న చిన్న విగ్రహాలు అలా చేసి పెట్టారనమాట ఏనుగు దంతాలతో అలాగా. ఇదే కాదండి, నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు గుర్తున్న విధంగా అయితే చాలా ఏనుగు దంతాలతోనే చేసిన చాలా బొమ్మలు అయితే ఉండేవి అక్కడ. నేను అప్పుడు చాలా బాగా చూశాను, నాకు బాగా గుర్తుంది కూడా. చిన్న చిన్న బొమ్మలు, ఎంత ఆ ఆర్ట్ వర్క్ నిజంగా చూడాలి, నాకు బాగా గుర్తుంది. ఎందుకంటే అవి ఏనుగు దంతాలతో చేశారు అన్నప్పుడు నేను అది బాగా గుర్తుపెట్టుకున్నాను అనమాట. ఇంత నీట్గా చేశారా అనేది అది బాగా గుర్తుండింది నాకు, అందుకే అది తెలుసు. సో ఇక్కడ చూసారా, ఇది మొత్తం గోల్డ్తో చేసిందండి. పూజా మందిర్ అంటారు కదా, అలాంటిది. మా అమ్మ చెప్తూ ఉండింది పూజా మందిర్ మాత్రమే కాదు, రాజు యొక్క చైర్ కూడా ఉంది, అది కూడా గోల్డ్దే ఉంది ఇక్కడ. బట్ ఇప్పుడు అది ఇక్కడ ఉందో లేదో అయితే తెలియదు అని అన్నారు. అండ్ ఇక్కడ చూసారా, అక్కడక్కడ ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి వీలుగా ఇలా అద్దాలు అయితే పెట్టారు. చాలా బాగా అనిపించింది. మనల్ని మనం ఇలా ఇంత పెద్ద మిర్రర్లో ఇలా ఫొటోస్ తీసుకోవడం అయితే చాలా బాగా అనిపించింది. చాలామంది తీసుకుంటున్నారు. నాకు గుర్తున్న వరకైతే నేను సెకండ్ ఫ్లోర్ కూడా విజిట్ చేశాను. ఎందుకంటే అప్పుడు చాలా టైం పట్టింది, కిందకి పైకి ఎంతసేపు తిరగాలమ్మా అంటూ మా అమ్మ దగ్గర నేను ఏడ్చాను అనమాట. అందుకు నాకు బాగా గుర్తుంది. సో సెకండ్ ఫ్లోర్లో ఏంటంటే ఇందాక చెప్పాను కదా, అలా ఏనుగు దంతాలు చిన్న చిన్నవి ఆ ఆర్ట్ వర్క్ అంతా చేసి ఉన్నది అవి ఉన్నాయి. అండ్ వాటితో పాటు వాళ్ళు వేసుకున్న డ్రెస్సెస్ కానీ, వాళ్ళు పెట్టుకున్న కొన్ని కొన్ని నగలు, అండ్ then వాళ్ళు వాడిన అంటే మంచాలు, పరుపులు అవి కూడా చిన్న చిన్నవి ఉన్నాయి. పెద్ద పెద్దవి చాలా డిఫరెంట్ షేప్స్లో, రౌండ్ షేప్లో, స్క్వేర్ షేప్లో, అండ్ అలాగే దివానాలు, తివాచీలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట అక్కడ. సో చాలా బాగా అనిపించింది అప్పుడు చూడంగానే అవన్నీ చూడడానికి. ఇప్పుడైతే అక్కడికి అలో అయితే లేదు ఇప్పుడు. అండ్ అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసాను నేను. బయటకు రాగానే ఇది చూసారు కదా, ఈ ఆర్ట్ వర్క్ అంతా చూసారు కదా, నేను చాలా జూమ్ చేసి తీస్తున్నాను అనమాట. ఈ ఆర్ట్ వర్క్ మొత్తాన్ని చూయించాలి అని చెప్పి మీ అందరికీ చూయించాలని. ఎంత బాగా నీట్గా ఉందంటే ఆర్ట్ వర్క్, అసలు కళ్ళు చెదిరిపోతున్నాయండి సీరియస్గా ఆర్ట్ వర్క్ చూస్తే. అప్పట్లో ఉన్న వాళ్ళు ఎంత కష్టపడి ఇది చేసింటారా అని అనిపిస్తుంది. వాళ్ళ కష్టాన్ని ఎన్ని తరాలు గుర్తుపెట్టుకుంటున్నారో తెలుస్తుంది కదా. మనం ఇప్పుడు ఇది ప్యాలెస్ బిల్డ్ చేసింది. కానీ ఇప్పటిదాకా దాని గురించి మాట్లాడుకుంటున్నా. దాన్ని చూడ్డానికి ఎంతో మంది వెళ్తున్నాము అక్కడికి. సో చాలా బాగా అనిపించింది. అండ్ ఈ ప్లేస్ ఏంటంటే మీ అందరూ మగధీర సినిమా చూసింటే మగధీరలో రాజులందరూ కూర్చొని, సామంతులంతా కూర్చొని అక్కడ వాళ్ళు గుర్రాల స్వారీని చూస్తారు కదా! సో అలాంటి ప్లేసే అనమాట. మరి దీన్ని ఏమంటారో నాకైతే తెలియదు. సో అలాంటి ప్లేస్ అనమాట. సో ఇక్కడ చూస్తున్నారుగా, అక్కడ అంతా చెక్కలతో అలా పెట్టారు. అక్కడంతా వీళ్ళు సామంతులు కానీ కొంత రాజు దగ్గర ఉంటారు కదా, వాళ్ళు కూర్చోవడానికి. అండ్ ఈ ప్లేస్ అంతా రాజులు, రాణులు, మంత్రులు వీళ్ళు కూర్చోవడానికి. అండ్ అక్కడ కత్తి స్వాము చేయడానికి కానీ, గుర్రపు పందాలు ఇలాంటివి ఏవైనా గేమ్స్ పెడితే అక్కడ చూడ్డానికి అనమాట. అది కూడా చాలా బాగుండింది. అక్కడ ఎలా ఉందంటే చాలా మంచిగా గాలి వస్తుంది. అండ్ ఏదైనా పెద్ద స్టేడియంకి వెళ్తే మనకి మంచి గాలి వచ్చి అలా చల్లగా అనిపిస్తుంది కదా, అక్కడే కాసేపు కూర్చోవాలి అని. సో నేను చిన్నప్పుడు కాదు కానీ నా పెళ్ళైన కొత్తలో నేను మా ఆయన కూడా వెళ్ళాము. అప్పుడు ఇక్కడ కూర్చోవడానికి కూడా ఉండిందండి. మేమంతా ఇక్కడ కూర్చొని ఉన్నాం, నాకు గుర్తుంది బాగా. మేమైతే అక్కడ కూర్చొని ఫొటోస్ కూడా తీసుకున్నాం. ఒకవేళ వీలైతే నేను ఫొటోస్ ఏమన్నా ఉంటే ఇక్కడ తీసుకున్నవి అప్లోడ్ చేస్తాను. మేము ఫొటోస్ కూడా అయితే తీసుకున్నాము అక్కడ కూర్చొని. అప్పుడు మా ఆయన చెప్తున్నాడు అనమాట, మనం ఇక్కడ కూర్చొని ఫొటోస్ కూడా తీసుకున్నాము, ఇప్పుడు అది లేదు అనేసి. సో అప్పుడు అంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని తగ్గించుకుంటూ వెళ్తున్నారనమాట వాళ్ళు, ఎందుకు అలాగా మరి ఏదైనా సెక్యూరిటీ ఇష్యూనో మరి ఏంటో తెలియదు కానీ అలా తగ్గించుకుంటూ వెళ్తున్నారు. బట్ అక్కడి నుంచి లోపలికి రాగానే ఇది చూసారా, కళ్ళు చెదిరిపోతున్నాయి నాకైతే. ఇది రాజ దర్బార్ అంట అండి, రాజులది. అంటే వాళ్ళ మీటింగ్స్ అవి జరుగుతాయి కదా, అది ఇది రాజ దర్బారు. అంటే మనకి మూవీస్లో చూపిస్తారు కదా, రాజు తీర్పు ఇవ్వడం, రాజుతో ఏదైనా మాట్లాడాలంటే ఇలాంటి ప్లేసెస్ అని. అలాంటిదే చూడండి ఇది ఎంత బాగుందంటే అసలు చూడ్డానికైతే కళ్ళు చెదిరిపోతున్నాయి నాకైతే. నిజంగా ఇంత బాగుంది అని అనిపించింది నాకైతే. మూవీస్లో చూడడమే కదండి ఎప్పుడు మనమైతే రియల్గా చూసి ఉండేది. కానీ ఇది నేను చిన్నప్పుడు చూశాను అండ్ సెకండ్ టైం నా పెళ్ళైనాక చూశాను. కానీ ఎన్నిసార్లు చూసినా ఒక లేదు ఇంకోసారి చూడాలని అనిపిస్తుంది అనమాట ఇలాంటిది చూస్తే. అండ్ ఇక్కడ బయటకు వస్తేనే ఇక్కడ ఇది చూసారా, మొత్తం ఆ డోర్ మొత్తం వెండితో చేసిన డోర్ అంట. అంటే రాజ దర్బార్ డోర్ ఇది, రాజ దర్బార్ది డోరు. ఆ డోర్ మొత్తం వెండితో చేసిండండి. సో అప్పట్లో ఎంత ఇదిగా చేశారు కదా, నాకైతే ఆ చిన్న చిన్న డిజైన్ కానీ అక్కడ అంత మంచి డిజైన్స్ అంత మంచి ఇదిగా ఎలా చేశారో నాకైతే అర్థమే కాలేదు. అంటే ఇప్పుడు మనకి మంచి కలెక్షన్స్ మంచి డిజైన్స్ అంటారు కానీ అప్పట్లో ఉన్న డిజైన్స్ ఇప్పుడు కాపీ కొట్టి మనం మన గోల్డ్ జ్యువెలరీస్ అయితే వస్తున్నాయి. మేమైతే ఎంత ఎంజాయ్ చేసామో మా పిల్లలు అయితే ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేశారు. అక్కడ తిరుగుతూ వాళ్ళకి అంటే పిల్లలకి బాగా తిరగడానికి బాగా ఉంటే తిరుగుతూనే ఉంటారు కదా! సో, వాళ్ళకైతే బాగా అనిపించింది. అండ్ ఇక్కడ చూడండి, నాకు ఇది ఈ ప్లేస్ కూడా చాలా బాగా అనిపించింది. ఆ మెటుకులు కూడా ఎలా ఉన్నాయంటే లాస్ట్‌కి కొంచెం పెద్దగా ఉండి ఇటు సైడ్‌కి చిన్నగా ఉన్నాయన్నమాట. అంటే ఇటు సైడ్ నడిస్తే కొంచెం పడిపోతామేమో అన్న భయమేస్తది. అండ్ బయట దర్బార్ నుంచి బయటకు రాగానే ఇటు సైడ్ వెళ్ళడానికి ఉంది. అటు సైడ్ వెళ్ళే వాళ్ళు అటు సైడ్ వెళ్ళొచ్చు. బట్ ఒకటేలాగా వెళ్తారు, ఒకటే ప్లేస్‌కి వెళ్తారు. బట్ ఇటు వే ఉంది, అటు వే ఉంది. చాలా బాగా అనిపించింది. అండ్ దిగేటప్పుడు కూడా చూసారు కదా! ఈ లాస్ట్‌కి చిన్నగా ఉన్నాయి మెటుకులు, ఈ ఇటు సైడ్‌కి పెద్దగా ఉన్నాయి మెటుకులు. చాలా బాగా అనిపించింది నాకైతే. అంటే మనం రాజులకు సంబంధించినవి ప్యాలెస్ ఇలాంటివి చూడడము మూవీస్‌లోనే జరుగుతుంది కానీ రియల్‌గా జరగదు కదండీ. కానీ రియల్‌గా ఇక్కడ ఈ ప్యాలెస్ చూస్తుంటే ఆ ఫీలింగ్ అయితే అలా ఉందనమాట. ఆ థ్రిల్ ఫీలింగ్ కానీ మనసులో అయితే చాలా సంతోషంగా అనిపించింది ఇలాంటివి చూస్తూ ఉంటే మాత్రం. అండ్ ఇక్కడ నుంచి అయితే మనం ఇంకా బయటికి వెళ్ళిపోవాలి. ఇదే ప్యాలెస్ లాస్ట్ అనమాట. అండ్ బయటకు వస్తే ఇక్కడ చూస్తున్నారా, దసరాకి ఏనుగులకు అప్పుడు వాళ్ళు వాడిన అవి అన్నీ ఇక్కడ పెట్టారు. ఇదే లాస్ట్, ఇంకా ఇక్కడ నుంచి మనం బయటకు వెళ్ళిపోవచ్చు. సో చాలా తక్కువ అనిపించింది నాకైతే, ఎందుకంటే నేను ముందు చాలా ఎక్కువ చూశాను కాబట్టి, ఇందులో పైన ఫ్లోర్ కూడా చూశాను కాబట్టి, ఇది ఒక జస్ట్ ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే అలో ఉండింది. అండ్ బయటకు వస్తే ఇక్కడ చెట్లు చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. అండ్ ఆ చెట్లకి మనీ ప్లాంట్స్, అబ్బా చూడ్డానికి ఎంత బాగా అనిపించిందో నాకైతే. ఎందుకంటే నాకు చెట్లు చూస్తేనే చాలా బాగా అనిపిస్తుంది, ఒక మంచి ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. సో చాలా బాగా అనిపించింది నాకైతే. అండ్ నా వీడియో అయితే ఇంతే అండి. మీ అందరికీ నా వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేసుకోండి. అండ్ మీకు నచ్చితే నిజంగా షేర్ చేయండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you. Bye.